అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Vadalu చేసేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే అస్సలు ఆయిల్ అనేది పీల్చవండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా చాలా బాగా వస్తాయండి. మరేమాత్రం లేట్ చేయకుండా ఈ వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మినపప్పు మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోవాలండి. నేను గ్లాస్ తోటి గ్లాసం పావు వరకు మినపప్పు అనేది తీసుకుంటున్నాను. క్వాంటిటీలో వచ్చేసి పావు కేజీ వరకు ఈ మినపప్పు ఉంటుందండి. మినపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఈ మినపప్పుని మూడు గంటలు నానపెట్టుకోవాలండి. మరీ రుద్దుతున్నట్టు కాకోకుండా పై పైన కడిగేసి మూడు గంటలు నానపెట్టేసుకోవాలి. చూడండి, మీకు మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను. కంపల్సరీ త్రీ అవర్స్ అనేది మినపప్పు నానపెట్టుకుంటేనే బాగుంటుందండి. నీళ్లు వడకట్టేసుకోవాలండి. అస్సలు నీళ్ళు అనేది లేకుండా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో పప్పు మిక్సీ పట్టుకోవాలి. మనం అల్లం పేస్టు చట్నీలు అవి చేసుకుంటాం కదా, ఆ మిక్సీ జార్లో వేసుకుంటేనే పప్పు అనేది మెత్తగా నలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంచి అల్లం ముక్కలు వేసుకోవాలి, పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు అస్సలు నీళ్ళు పోయకుండానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్ తోటి ఒక్క స్పూన్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. అంటే కొంచెం పోసుకోవచ్చు అని చెప్తే బిగినర్స్కి అర్థం కాదు కాబట్టి నేను స్పూన్ తోటి మీకు పోసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది ఇంత గట్టిగా ఉంటేనే మనకి వడలు బాగా వస్తాయి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవండి. పప్పుని ఎంత గట్టిగా మిక్సీ పట్టుకోవాలంటే చూడండి, మీకు చూపిస్తున్నాను. మిక్సీ జార్ని ఇలా రివర్స్లో తిప్పినా కానీ పప్పు కింద పడకూడదనమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా పప్పు అంతటినీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. నేను రెండోసారి పచ్చిమిర్చి వేయకుండా మిక్సీ పట్టాను, అందుకనే ఇది తెల్లగా ఉంది. ఇప్పుడు ఈ పప్పు మీద మూత పెట్టేసేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అస్సలు వేయకూడదండి, చాలా వేడిగా ఉంటుంది. అందుకనే గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు గంట తర్వాత చూపిస్తున్నాను. మీకు టైం లేకపోతే ముప్పై నిమిషాలన్నా పెట్టుకోండి కనీసం. ఎంత వేడిగా ఉందంటే పప్పు అనేది మనం వేసిన మూతకు కూడా ఇలా వాటర్ వచ్చినాయి కదా, అంత వేడిగా ఉందన్నమాట. అందుకనే వేసుకోవద్దని చెప్పాను. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా ఎక్కువైనా కానీ వడలు అనేది ఆయిల్ పీల్చేస్తాయి, అందుకనే చాలా తక్కువ వంట సోడాను వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కాస్త తడి చేసుకోవాలి. ఎక్కువ తడి చేసుకోకూడదండి. చూడండి, తడి ఇలా అద్దుకుని మనం పిండి అనేది చేతిలోకి తీసుకోవాలి. చూడండి, వడ అనేది ఈ షేప్ కరెక్ట్గా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మాత్రమే వడలు వేయాలండి. ఆయిల్ వేడిగా లేదనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి వడలు అనేది. అందుకనే బాగా వేడైనాక మాత్రమే వడలు అనేది వేసుకోవాలి. ఇంతేనండి, నేను చూపించిన విధంగా మీరు కూడా వడలు వేసి చూడండి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవన్నమాట. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగా వస్తాయండి. నేను ప్లేట్లో టిష్యూ పేపర్ కూడా వేయట్లేదు చూసారా, అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, నేను వేలుతోటి మీకు చూపిస్తున్నాను, ఆయిల్ అస్సలు పీల్చలేదు. ఈ పిండి మీరు మరుసటి రోజు వేసుకున్నా కానీ ఇదే విధంగా ఆయిల్ అస్సలు పీల్చకుండా చాలా బాగా వస్తాయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ వడల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.